Guys, ఈ వీడియో వచ్చేసి అసలు Srija, Ayesha ఎందుకు రాలేదు? లాస్ట్ వీక్ వరకు, లాస్ట్ డే వరకు కన్ఫామ్గా ఉన్న వీళ్ళిద్దరి మీద డౌట్ ఏంటి? అసలు Srija ఎక్కడుంది ఇన్ని రోజులు? అసలు Srija ఏవి ఎందుకు వేయలేదు? అసలు Srija రాకపోవడానికి కారణం ఏంటి? అన్ని వీడియోలో చెప్తాను. సో వీడియోకి అయితే లైక్ చేసి చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. అండ్ Srija ఫ్యాన్స్కి అండ్ Ayesha రావాలనుకుంటా ఉన్న వాళ్ళకి ఇది క్లారిఫికేషన్ వీడియో, ఒక క్లారిటీ వీడియో. సో వాళ్ళు వస్తారా రారా, ఎందుకు రాలేదు, ఎందుకు ఏవి వేయలేదు అనేది మొత్తం ఇద్దరికీ ఏవి లేవు, not only ఒకరికి కాదు, ఇద్దరికి ఏవి లేవు. సో ఇద్దరి గురించి మాట్లాడతాను, వీడియోకి అయితే లైక్ చేసి చూడండి. సో గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు ఫస్ట్ Ayesha గురించి మాట్లాడుకుందాం. Ayesha ఎవిక్ట్ అయిపోయిన విషయం మీకు తెలిసిందే. Ayesha ఎవిక్ట్ అయిపోయింది తన హెల్త్ ప్రాబ్లం వల్ల. ఆ హెల్త్ అనేది నార్మల్ అయితే కాదు, చాలా డిసీజ్ ఉన్న ఫీవర్, వైరల్ ఫీవర్ అని చెప్పేసి, డెంగ్యూ, మలేరియా ఆ కైండ్ ఆఫ్ ఫీవర్ వల్ల తను చెన్నై హాస్పిటల్లో స్టిల్ ఉందంట. లాస్ట్ 2 డేస్ బ్యాకే తను డిశ్చార్జ్ అయ్యి తన ఏదైతే హోమ్ ఉందో దానికి కన్వర్ట్ I mean వెళ్ళడం జరిగింది. సో అలా వెళ్ళిన తర్వాత తనకి ఇంటి దగ్గర కూడా ట్రీట్మెంట్ అవుతూ ఉందంట, సమ్ కోల్డ్ అది ఇది అని చెప్పేసి. సో దానివల్ల సాటర్డే లోపల మనం ఎట్లయితే అనుకున్న అప్డేట్ సాటర్డే లోపు వస్తే తీసుకుంటారు. ఇఫ్ ఇంకా ఆ సాటర్డే తర్వాత రాలేదు అంటే ఇంకా తీసుకోరు. సో Ayesha ఇంకా రాబోవడం లేదు, Ayesha అయితే ఇంకా రాదు. 100% మీరు పెట్టుకోండి. మళ్ళీ రీఎంట్రీ అనేది ఏమి ఉండదు, మళ్ళీ రీఎంట్రీ ఛాన్స్ అసలు ఉండదు, మళ్ళీ వైల్డ్ కార్డ్గా రారు, మళ్ళీ ఇంకా గ్రాండ్ ఫినాలేకే, డైరెక్ట్ గ్రాండ్ ఫినాలేకే రాబోతా ఉన్నారు. సో Ayesha ఇంకా మళ్ళీ రీఎంట్రీ వైల్డ్ కార్డ్స్ ఉండదు. సో ఇది మైండ్లో పెట్టుకోండి. అండ్ సెకండ్ థింగ్, ఇక్కడ సెకండ్ కంటెస్టెంట్ ఎవరు అనేది మీ అందరికీ తెలిసిందే. ఎవరు అంటే నన్ అదర్ దాన్ దమ్ము Srija. దమ్ము Srija అసలు ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు అంటే మీ అందరికీ ఇక్కడ ఒక విషయం క్లారిటీ ఇవ్వాలనుకున్నా. ఫస్ట్ టైం ఎలిమినేట్ అయినప్పుడు తను అన్ఎక్స్పెక్టెడ్గా ఎలిమినేట్ అవ్వడం వల్ల వీళ్ళు ఏవి రెడీ చేయలేదు. ఫస్ట్ టైం ఎలిమినేట్ అయినప్పుడు వేరే వాళ్ళు ఎలిమినేషన్ అనుకొని పెడితే అక్కడ టాస్క్లు కూడా వీళ్ళు వాళ్ళనే సెలెక్ట్ చేస్తారేమో అనుకొని డిసైడ్, ఎలిమినేట్ చేస్తారేమో అని చెప్పేసి డిసైడ్ అయిపోయి, సో అప్పుడు కూడా Srija ఏవి రెడీ చేయలేదు. సో అలా రెడీ చేయనప్పుడు మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చి, I mean ఒక ఛాన్స్ ఇచ్చి లోపలికి తీసుకొని వచ్చి, ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే Srijaకి ఛాన్స్ ఇచ్చారు, ఓకే, భరణి గారికి ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తా. భరణి గారికి ఛాన్స్ ఇచ్చింది కూడా తను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, I mean బాండ్ల వల్ల ఇలా ఎలిమినేట్ అయ్యాడు, తనకు కూడా అన్ఫేర్ అన్ఫేర్ అని చాలామంది ట్యాగులు చేశారంట. సో దాని బేస్ ప్రకారంగా వీళ్ళిద్దరిని తీసుకున్నారంట. అన్ఫేర్ అన్ఫేర్ అన్న వాళ్ళకి మళ్ళీ ఓటింగ్ పెడితే తెలుస్తుంది కదా ఎవరికి సపోర్ట్ చేస్తారో ఆడియన్స్ అని, ఆ కైండ్ ఆఫ్ థాట్తో పెట్టారంట. సో అందుకోసం ఇది వచ్చిన లేటెస్ట్ అప్డేట్. తనకు కూడా అన్ఫేర్ అని వచ్చిందంట, దీనికి కూడా అన్ఫేర్ వచ్చిందా. బట్ తనకి తక్కువ ఓట్లు వచ్చి ఎలిమినేట్ అయ్యాడు, బట్ Srijaకి అలా కాదు. But end of the day మళ్ళీ టాస్క్లు పెట్టి మళ్ళీ ఓటింగ్ పెట్టారు. మళ్ళీ దాంట్లో ఆల్మోస్ట్ Srija రెండిట్లో లాస్లో ఉంది, I mean ఓట్స్లో లాస్లో ఉంది, గేమ్స్లో లాస్ ఉంది. తనని అప్పటికప్పుడే ఎలిమినేట్ చేసి పంపించారు. ఆ పంపించిన తర్వాత ఏం జరిగింది అంటే తనని స్టేజ్ మీదకి ఎందుకు పిలవలేదు అంటే, తనకి నార్మల్గా రీఎంట్రీ కంటెస్టెంట్గా పిలిచి అక్కడ వన్ డే ఓటింగ్ పెట్టి అది రీఎంట్రీ కంటెస్టెంట్గా కాబట్టి ఏవి వేయలేదంట. సో నార్మల్గా ఏదో మెయిన్ కంటెస్టెంటో వైల్డ్ కార్డ్ కంటెస్టెంటో ఎలిమినేట్ అయిపోతూ ఉంటే ఏవి ప్రిఫర్ చేసి రెడీ చేసి చూపించేవాళ్ళు. సో అది ఒక టెస్టింగ్ కోసం, అంటే ఒక టెస్ట్ లాగా పిలిపించి ఒక టెస్ట్ లాగా పంపించేసినారు. సేమ్ లైక్ అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ ఎలాగైతే వచ్చారో లోపలికి, అలా వీళ్ళు మధ్యలో ఎంటర్ అయ్యారు కాబట్టి మధ్యలోనే వచ్చారు, మధ్యలోనే వెళ్ళిపోయారు కాబట్టి అగ్ని పరీక్ష కంటెస్టెంట్ సేమ్ లైక్ Srija కూడా ఇప్పుడు అదే పొజిషనే, మధ్యలో రీఎంట్రీ కోసం వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోవడం వల్ల ఇంకా ఏవి అనేది లేదు, ఏవి కూడా తనకి వెయ్యరు, తను రాలేదు, ఇంకా ఏవి కూడా ప్లే చేయరు. ఏవి లేకుండానే Srija సీజన్ 7 నుంచి ఎలిమినేటెడ్. సో మొత్తానికి Srija ఇంకా రాదు, శ్రీజకి నో ఎంట్రీ, రీఎంట్రీ లేదు. మళ్ళీ మీరు ఎన్ని అన్ఫేర్లు పెట్టినా మళ్ళీ రీఎంట్రీ లేదు, ఇది 100%.